అన్నట్టుగా మా అనుకున్నా.
What is right, what is wrong అనేది అనలైజ్ చేసి రైట్ సైడ్ నిల్చుంటా.
పడట్రా.
పిచ్చి పిచ్చిగా అనిపించింది. నేను నా పిల్లకి ఇచ్చాను అన్నట్టు అనిపించిందా? తెలుసు. చెప్పండి అన్నా, అప్పటికే తెలిసిపోయింది.
ఎంత మంచి చీఫ్ అయినా there will be plus, there will be minus. Of course మన టీం ఉంటుంది. మన టీంలో మనం ఒకటో రెండు రాంగ్ డెసిషన్స్ తీసుకున్నాం అనుకో, సగం క్లాన్ ఇటు, సగం క్లాన్ ఇటు అవుతుంది, అంతే.
Hello everyone, welcome back to my new vlog. So ఇవాళ వీడియో అయితే చూసారు కదా, లక్కీ వాళ్ళ తమ్ముతో ఎంత బాగా ఆడుకుంటుందో.
నువ్వు కింద పడరా
సో ధీరజ్ కొంచెం సపోర్ట్ చేయాలి, కానీ చేస్తాడు, నేను చేయాలని అంటలేను, వాడు చేస్తాడు, వాడు బాగా అర్థం చేసుకుంటాడు.
ఫస్ట్, ఒకసారి కింద పడు, మళ్ళీ అదే నొక్కుతుంది. ఇప్పుడు లేవు.
లక్కీ తల్లి అలా ఆడడం మర్చిపోయిందని వాడు మళ్ళీ గుర్తు చేస్తున్నాడు. ఇంకా అదే, ఇంకా autism పిల్లలు అంటే ఒక్కొక్కసారి చేసింది ఒక అప్పటికప్పుడే అన్నీ మర్చిపోతూ ఉంటారు. సో అలాగా అయినా ధీరజ్ లక్కీ తల్లిని చాలా బాగా చూసుకుంటాడు. ఆయన కొంచెం కొంచెం అయితే మార్పులు రావాలి, ఇంకా ఇంకా ఇంకొంచెం ఇంప్రూవ్ కావాలని కోరుకుందాం.
లక్కీ లక్కీ ఇటు.
సో అదన్నమాట.
సూపర్.
సో ఏముంటుందండి, కొంచెం ఆమె అంతలో ఆమె అట్లీస్ట్ వర్క్ చేసుకుంటే చాలు, ఇంకా అంతకు మించింది ఇంకా లక్కీ దగ్గర ఏం ఎక్స్పెక్టేషన్స్ ఏమి లేవు. సో ఆమెకు కావాల్సింది వాష్రూమ్ కానీ, అట్లీస్ట్ ఫుడ్ తినడం కానీ అలా చేసుకుంటే చాలు, బ్రెయిన్ కొంచెం ఇంప్రూవ్మెంట్ అయ్యి సో అలా చేసుకుంటే చాలన్నమాట. కొంచెం కొంచెంగా ఇలా ఒక్కొక్కటి చేస్తూ ఉంటుంది. మళ్ళీ ఇవాళ చేసింది మళ్ళీ రేపు చేస్తుంది అంటే అలా ఉండదు, ఏ రోజుకి ఆ రోజు కొత్తదనం అన్నమాట. సో అది ధీరజ్ అయితే లక్కీకి చాలా సపోర్ట్ చేశారు. నేను ఏదైనా వర్క్లో ఉన్నప్పుడు ఏదైనా బిస్కెట్స్ ఏదైనా ఫ్రూట్స్ ఏదో తినిపించాల్సి వచ్చినప్పుడు ధీరజ్ అయితే చాలా సపోర్ట్ చేశారు. అండ్ నేను ఇంకా ఎక్కడికైనా బయటికి ఒక 1 అవర్ 1-2 అవర్స్ అలా ఏదైనా వర్క్ ఉండి ఏదైనా పని మీద మార్కెట్కు ఇలా చిన్న చిన్న సరుకులకు ఇంట్లో కావాల్సిన ఏదో ఒకటి పనులకు నేను బయటికి వెళ్ళినప్పుడు అయితే లక్కీని అయితే ధీరజ్ మంచిగా హ్యాండిల్ చేస్తాడు. లక్కీని అట్లీస్ట్ ఎవరో ఒకరు ఇంట్లో ఉంటే ఈ ఉన్నారు కదా అన్నట్టు ధైర్యం ఉంటుంది మనకు కూడా. అది ఎవరు లేకుండా మనం బయటికి వెళ్ళామనుకోండి, ఎవరు లేకుండా కూడా వెళ్ళొచ్చు, కానీ అదొక టెన్షన్ అన్నమాట. ఏం జరుగుతుందో ఏమో, ఏం చేస్తుందో ఏమో అన్నట్టు అదొక టెన్షన్ ఉంటూ ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి మోస్ట్లీ అయితే వదిలిపెట్టి అస్సలు వెళ్ళము. ధీరజ్ బాబు అట్లీస్ట్ ధీరజ్ ఉంటాడు. అండ్ ఇక్కడ వచ్చేసి నేనైతే నైట్ కిచెన్ డీప్ క్లీనింగ్ చేసేసాను ఇంకా. సో మొత్తానికైతే ఫ్రైడే కంటే ముందు థర్స్డే నైట్ అన్నమాట ఇదంతా కూడా క్లీనింగ్ అంతా చేసుకున్నాను. నైట్ ఇలా క్లీన్ చేసుకుంటే మార్నింగ్ మనకు వర్క్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి. అండ్ లక్కీ తల్లి కోల్డ్ అయితే ఇదిగో ఇంకా ఫుల్గా కొంచెం ఎక్కువనైంది. లక్కీ కోల్డ్ నాకు వచ్చేసింది. మళ్ళీ నాకైతే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ గొంతులో కిచకిచ ఉంటూనే ఉందన్నమాట. ఎంత విక్స్ కానీ ఎంత బాంబ్ రాసుకున్నా కానీ అస్సలు తగ్గట్లేదు. లక్కీకి కొంచెం బెటర్గా అప్పటికి ఇప్పటికైతే కొంచెం తగ్గింది. అప్పుడైతే ఫస్ట్ 2-3 డేస్ అయితే ఫుల్ ఎక్కువ ఉండింది, ఇప్పుడు కొంచెం తగ్గింది ఇంకా. సో మొత్తానికైతే అసలు ఫేస్ కానీ లిప్స్ కానీ ఒక రకంగా వాచిపోయినాయి లక్కీ తల్లికైతే. ఇంకా ఆ లక్కీ తల్లి వైరస్ నాకు అంటిందన్నమాట. నాకు కూడా ఫుల్ గొంతులో పెయిన్, నైట్ అంతా అసలు ఉమ్ము మింగడానికి కూడా రాలేదు.
సింపుల్గా అయితే పూజ అయితే అయిపోయింది. సో ఇది ఎక్కువ పూలు కూడా లేవు ఈరోజు, బయటికి వెళ్ళి తీసుకొచ్చే వాళ్ళు కూడా లేరు. అండ్ ఇంకా వంట ఏం చేశాను చూడండి. ఇవాళ అయితే ఆల్రెడీ లక్కీ తల్లి తినేసింది.
ఇవాళ వచ్చేసి మొన్న తీసుకొచ్చిన బీరకాయలు ఉన్నాయి కదా, బీరకాయ కర్రీ చేశాను. అలాగే చింతపండు కొంచెం మిగిలింది కదా, అది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టినా కాబట్టి ఇక పచ్చి పులుసు అయితే చేసేసిన ఇంకా. అండ్ రైస్ లక్కీ తినింది, ఇంకా మూత కూడా పెట్టలేదు. అండ్ ఇది వచ్చేసి పాలు అండ్ ఇంకా పెరుగు అన్నమాట. సో ఇది లంచ్ ప్రిపరేషన్ అయితే అయిపోయింది.
కదండి.
పూజ కూడా సింపుల్గా చేసుకున్నాను, ఓపిక లేదు. ఇదంతా గొంతు అంతా చెడిపోయింది. లక్కీ తల్లి కోళ్ళు నాకు చేసినట్టుంది గొంతులు అస్సలు 2 డేస్ నుంచి. నిన్న కొంచెం బర్లే ఉమ్ము మింగడానికి కూడా కష్టంగా ఉండే, బట్ ఇవాళ అయితే ఇంకా ఇంకా కష్టంగా ఉంది. ఇదంతా రెడ్గా అయిపోయి మింగడానికి కూడా అస్సలు రావట్లేదు. కోళ్ళు కూడా చేసేదే చెవులలో ఒక రకంగా ఉన్నాయి, మొత్తం బ్లైండ్గా ఉన్నాయి. సో ఫుల్గా అయితే ఇలా ఉంది కొంచెం. ఇంకా కోల్డ్ చేసినప్పుడు ఎట్లుంటుందండి, కొంచెం అట్లే ఉంటుంది బాడీ పెయిన్స్, ఇంకా అసలు ఒక రకంగా ఉందన్నమాట. అందుకే సింపుల్గా పూజ చేసుకొని, అయినా కానీ పని తప్పుతుందా మనకు చెప్పండి. ఇంట్లో ఎర్లీ మార్నింగ్ ఊడవడము, తూడవడము, లేకపోతే తల్లికి స్నానం చేయించడము, తినిపించడము, ఇదంతా కూడా చేయకపోతే తప్పదు కదా. సో అదన్నమాట. ఇంకా ఇవన్నీ తింటూ ఉంటే సింకులో చూడండి ఇంక ఇన్ని గిన్నెలు పడ్డాయి. నైట్ ఇంత క్లీన్ చేసినా కానీ ఇంకా మార్నింగ్ ఇంకా టిఫిన్ చేస్తే ఇంకా డబ్బులు ఉంటుంది. టిఫిన్ ఏం చేయలేదు, ఎందుకంటే పిల్లలు లేటుగా లేస్తారు కదా, ఇంకా టిఫిన్ చేసుడు ఏముంది, డైరెక్ట్ లంచ్ చేస్తేనే బెటర్ కదా అని చెప్పేసి ఇలాగా ఇంకా పూజ ఇవన్నీ చేసుకొని వంట చేసి లక్కీ తినిపించే వరకు ఈ టైం అయింది. చూసా కదా లక్కీ తల్లి ధీరజ్ బాబుతోనే ఎలా ఆడుతుందో. అండ్ మీ అందరి బ్లెస్సింగ్స్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలి. వీలైతే ఇది ఒక హాస్పిటల్కి వెళ్దాం అనుకుంటున్నాను, కానీ నేను అన్నీ అనుకుంటాను కానీ ఏది కుదరదు. చూద్దాం ఏమవుతుందో లాస్ట్ వరకు.
అండ్ ఫ్రెండ్స్, ఇంకా నేనైతే గురువారం ఈవినింగ్ ఇంటి దగ్గరికి వెళ్ళాను అనమాట. మా వారు హైదరాబాద్ వెళ్ళారని చెప్పేసి ఆ ఎగ్గు కూర వండిన రోజు నైటే సినిమాకి వెళ్ళొచ్చిన తర్వాత హైదరాబాద్ వెళ్ళారని చెప్పాను కదా. ఇంకా కరెంట్ వర్క్ అయితే ఇంటి దగ్గర స్టార్ట్ అయింది. సో మొన్ననే గోడలన్నీ పగలగొట్టి ఇప్పుడైతే ఇదిగోండి వర్క్ అంతా స్టార్ట్ అయిపోయింది అన్నమాట. వర్క్ కోసం మేమంతా కూడా సుధాకర్ పైపులే వాడుతున్నాము. సో మొత్తానికైతే అవి కొంచెం కొంచెం ఇంకా కిందంతా స్టోర్ చేసి పెట్టాం, కానీ ఇంకా వర్క్ నడుస్తున్నంత వరకే ఇదిగోండి ఈ పెంట్ హౌస్ వర్క్ అయితే నడుస్తుంది. ఆల్మోస్ట్ 2 బెడ్రూమ్లు కూడా అయిపోయినాయి. సో ఇదంతా కూడా కొంచెం గోడలు ఇవన్నీ అంటే షేప్స్ అన్ని కనెక్షన్ ఇవ్వడం కొంచెం కష్టం. దాని తర్వాత ఇదంతా కొంచెం ఈజీగానే అనిపించింది నాకైతే. ఇదిగోండి ఇది వచ్చేసి పైన పెంట్ హౌస్ బెడ్రూమ్స్కి అయితే వర్క్ ఇదిగో ఇలా నడుస్తుంది అన్నమాట. నేను కూడా ఈ వర్క్ అంతా చూడడం ఫస్ట్ టైం, మనకు ఆ ఎక్స్పీరియన్స్ లేదు. ఏదో మా వారు చూడడానికి వెళ్ళమంటే అలా వెళ్ళాను, కానీ ఏది కూడా మనకు ఈ వర్క్ విషయంలో అస్సలు ఎక్కడ ఏ నాలెడ్జ్ లేదు. మనకు ఎప్పుడు చూడలేదు, చేయలేదు, ఇవాళ వీటి జోలికి వెళ్ళలేదు కాబట్టి జీరో నాలెడ్జ్ ఈ విషయంలో. అయినా ఇంటి విషయంలో ఇంకా నా వంతు అయితే ఏమి ఉండదు, అంత మా వారి ప్లానింగే. గోడలు పగలగొట్టి దగ్గర నుంచి ఈ పై ఫిట్టింగ్ వరకు పాపం ఇక్కడ కూర్చున్న అంకుల్ ఒక్కరే చేశారన్నమాట మొత్తానికి. ఇంకా ఓనర్ కూడా అప్పుడప్పుడు మధ్యలో వస్తుండొచ్చు, బట్ మొత్తానికి మోస్ట్లీ అయితే ఒక్కరే పనిచేశారు. సో ఈ వయసులో కూడా అంత కష్టపడుతున్నారంటే నాకైతే గ్రేట్ అనిపించింది. సో అతనికైతే ఒక 4-5 పిల్లలు ఉన్నారంట.
సో ఫైనల్గా అయితే ఇదిగోండి, ఇది కూడా చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మొత్తం వర్క్ అంతా అయిపోయింది. ఇంకా రేపైతే మొత్తం వర్క్ అంతా ఫ్రైడేకి అయితే కంప్లీట్ అయిపోతుంది. పెంట్ హౌస్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది, ఎలక్ట్రీషియన్ వర్క్ అంతా కూడాను. నాకు ఎప్పటికైనా నాకు ఒకటే డౌట్ అన్నమాట, ఏంటంటే ఈ పైపులు పెడతారు కరెక్టే, అసలు ఈ కనెక్షన్ అన్నిట్లలో ఇవి అంటే కరెంట్ కనెక్షన్ పైప్ అవి వైర్లు ఎట్లా వస్తాయని చెప్పేది నాకు ఎప్పటికీ డౌట్ ఉంది. అది ఫిట్టింగ్ అయినప్పుడు చూడాలి నేనైతే, అసలు నిజంగా అది మిస్ కాకుండా చూస్తాను. ఇవంతా సందు సందుల్లో పైపులు కనెక్షన్ ఎట్లా తీస్తారు, వేటితో తీస్తారు అని చెప్పేసి నాకు ఎప్పటికీ డౌట్ ఉంది. సో తను అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారన్నమాట. ఈ పైప్ కొంచెం బయటకు వచ్చింది, నువ్వు ఇందాక సార్కి ఫోటో తీసి చూపించావు కదమ్మా అని చెప్పేసి అని చూపిస్తున్నాను. నేను ఫోటో తీసింది అది కాదు, ఈ పక్కదని చెప్పేసి అన్నాను. అవునా సార్ ఏమనుకున్నారేమో, అది కొంచెం బయటకు వచ్చింది అక్కడ నుంచి ప్రెస్ చేస్తే అని చెప్పేసి నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అన్నమాట. అండ్ ఫ్రెండ్స్ నేను అక్కడ ఉండే వరకే ఇంకా సిమెంట్ లోడ్ కూడా వచ్చేసింది అన్నమాట. అస్సలు నిజంగా చెప్తున్నాను, సిమెంట్ ఎంత ఒడుస్తుందంటే, ఎందుకంటే దానికి కూడా ఒక రీజన్ ఉంది. మా గోడలు అంటే స్లాబ్ వేసేటప్పుడు అవన్నీ కూడా పిల్లర్స్ అన్నీ కూడా షేప్ అవుట్ అయినాయి అన్నమాట. నిజంగా ఫుల్గా మెటీరియల్ అయితే ఫుల్గా పడుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా 2 డేస్కి ఒకసారి అయితే ఇలా లోడ్ వస్తూనే ఉంది. అస్సలు ఎంత తెప్పించినా కానీ అస్సలు సరిపోవట్లేదు. ఇదిగోండి చూసారా, ఈ వైపు అయితే ఆల్మోస్ట్ ప్లాస్టింగ్ అంతా అయిపోయిందన్నమాట. ఈ పక్క అయితే అయిపోయింది, ఈ పక్కనే చాలా ఎక్కువగా పట్టింది మెటీరియల్ అంతా కూడా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.